Hi friends, welcome to Telangana exams YouTube channel. ఇవాళ అన్ని పేపర్లలో కూడా మళ్ళీ గ్రామాలకు రెవెన్యూ ఉద్యోగులు అనే పేరుతో ఐటెంలు అనేవి వచ్చినాయి, మీరు గమనించే ఉంటారు. మొత్తం 10,954 గ్రామ పాలనాధికారుల పోస్టులు మంజూరు చేస్తూ ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇవ్వడం అనేది ఇక్కడ ముఖ్యము. మామూలుగా ఎవరు ఎన్ని ప్రకటనలు చేసినా కానీ ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇచ్చింది అంటే అది డెఫినెట్గా పోస్టుల భర్తీకి అనేది tgpsc చేపట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. అయితే ఎంతమందిని తీసుకుంటారు, ఏం చేస్తారు అనేది ఇప్పుడు పెద్ద కన్ఫ్యూజన్గా మారింది. మొత్తం 10,954 పోస్టులు మంజూరు చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు అనేది ఇచ్చింది. మరి ఇందులో పాత వాళ్ళకి, పాత విఆర్ఓలు విఆర్ఏలకు ఎంతమందికి ఇస్తారు, ఎంతమంది కొత్త వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది అన్నది నేను ఈ వీడియోలో వివరిస్తాను. ప్రతి ఒక్కరు కూడా మన తెలంగాణ ఎగ్జామ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి ఈ వీడియో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, ఎక్కువ మందికి యూట్యూబ్ అనేది రికమెండ్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇది గ్రామ స్థాయిలో రెవెన్యూ పోస్టులు లేకపోవడం వల్ల, రెవెన్యూ వ్యవస్థ అనేది లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు తలెత్తున్నాయి. దీని మీద మనం గతంలో కూడా చాలా వీడియోల్లో డిస్కస్ చేసుకున్నాము. భూములకు సంబంధించినటువంటి వివరాలు అన్నీ కూడా రైతులు ఇబ్బంది పడుతున్నారు. ప్లస్ విద్యార్థులకు సంబంధించిన సర్టిఫికెట్లు కానీ వాటి కోసం కూడా విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. ఈ లోకల్లో VRO లేకపోవడం వల్ల వాళ్ళకి చేసేవాళ్ళు, వాళ్ళకి సర్టిఫికేషన్ చేసేవాళ్ళు లేక రెవెన్యూ వ్యవస్థలో చాలా ప్రాబ్లమ్స్, ప్రతి వాళ్ళు కూడా మండలాలకు పరిగెత్తాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందుకోసం అని చెప్పేసి భూములకు సంబంధించిన వివరాలు కానీ సర్టిఫికెట్లు కానీ ఇట్లా ప్రతిదీ ఏదైనా ఒక విపత్తు సంభవిస్తే దానికి సంబంధించి అనుకోని మరణాలు జరిగినా కానీ అది ఏంటి, ఏ మరణము, ఏం జరిగింది అనేది పై స్థాయిలో వాళ్ళకి రిపోర్ట్ చేసే అవకాశం లేదు. కాబట్టి మళ్ళీ VRO వ్యవస్థ ఉండాలి అనేది గ్రామ పరిపాలనాధికారులు అనే పేరుతో, గ్రామ పాలనాధికారుల పేరుతో, అంటే GPO అనే పేరుతో ఈ కొత్త వ్యవస్థని మళ్ళీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్, రేవంత్ గవర్నమెంట్ తీసుకొస్తుంది. గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ స్థానంలో VRO విఆర్ఏ వ్యవస్థను రద్దు చేశారు, మీ అందరికీ తెలుసు. అందులో పనిచేసినటువంటి దాదాపు 25,000కు పైన ఇంకా వాళ్ళందరూ కూడా వివిధ ప్రభుత్వ శాఖకి బదిలీ అనేది చేశారు. వాళ్ళలో VRO పోస్టులలో మనకి 7,039 పోస్టులు ఉంటే 5,195 మంది గతంలో పనిచేశారు. అలాగే విఆర్ఏ పోస్టులు, విఆర్ఏ అంటే వాళ్ళ కింద విఆర్ఓల కింద అసిస్టెంట్లు ఉండేవాళ్ళు వీళ్ళు, షేక్ సింధులు అనేవాళ్ళు కదా మన దగ్గర, అలా అనమాట. అలా విఆర్ఏ పోస్టులకు 25,000 మంది, 25,750 మంది దాకా ఉన్నారు. వాళ్ళలో 20,000 మంది చిల్లర వాళ్ళు పనిచేశారనమాట. వీళ్ళలో 2,500 మంది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా VRO పోస్టులకు మనకు భర్తీ అనేది జరిగింది కదా గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్లో. అప్పుడు 2,500 మంది పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక 61 ఏళ్ళు నిండి రిటైర్ అయిన వాళ్ళు 3,767 మంది దాకా ఉన్నారు. వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి ఎట్లా ఉంది అంటే, ప్రస్తుతం రాష్ట్రంలో 10,954 రెవెన్యూ గ్రామాలకి జీపీఓలు నియమించాలని చెప్పేసి గవర్నమెంట్ డిసైడ్ చేసింది. కాబట్టి వీళ్ళల్లో పూర్వపు అంటే ఎక్స్ విఆర్ఓలు విఆర్ఓల నుంచి అప్లికేషన్ కోరినప్పుడు అప్పుడు 9,654 మంది అప్లై చేశారు.
వాళ్ళలో ఇంటరు డిగ్రీ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు 6,000 మంది మాత్రమే ఉన్నారన్నమాట. వీళ్ళకి ఎగ్జామ్ పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం డిసైడ్ అయింది. కానీ రెవెన్యూ సంఘాలు మాత్రం వాళ్ళు గతంలో పనిచేశారు కాబట్టి వాళ్ళకి మళ్ళీ అదే పోస్టులో తీసుకునేటప్పుడు మళ్ళీ ఎగ్జామ్ ఎందుకని చెప్పేసి వాళ్ళు అభ్యంతరం పెడుతున్నారు. కానీ మళ్ళీ ఏదైనా న్యాయపరమైన చిక్కులు కానీ ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఎగ్జామ్ పెట్టే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళ ఎగ్జామ్ ఈజీగా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఇచ్చి వాళ్ళకి ఈజీగానే ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది tgpsc దానికోసం అని చెప్పేసి నోటిఫికేషన్ జారీ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక మిగిలిన పోస్టుల పరిస్థితి ఏంటి? మిగిలినవి 10,954 పోస్టులు ఉంటే పూర్వపు VRO 6,000 మంది పోతే ఇప్పుడు మనకి మిగిలిన 5,000 పోస్టులకి భర్తీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపడతారని చెప్పేసి ఇది వెలుగులో కూడా మీకు ఇచ్చారు చూడండి. మిగిలిన పోస్టుల డైరెక్ట్ రిక్రూట్మెంట్లో నింపే ఛాన్స్ అని చెప్పేసి మిగతా ఈనాడు కానీ మిగతా పేపర్లు కూడా అదే ఇచ్చినాయి. అంటే గతంలో రెవెన్యూ శాఖ మంత్రి కూడా అదే చెప్పాడు, వాళ్ళలో క్వాలిఫికేషన్స్ వాళ్ళల్లో క్వాలిఫై అయిన వాళ్ళంత వరకు తీసేసుకొని మిగతా వాళ్ళు మాత్రం మేము భర్తీ చేస్తాము, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇస్తామని చెప్పేసి అని అన్నారు. అది ఇచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగానే ఉన్నాయి. అధికారుల సోర్స్ కూడా అట్లానే ఉంది. అందుకే GPO పోస్టులకి దాదాపు 5,000 పోస్టుల దాకా కూడా భర్తీ చేసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా మనకి కనిపిస్తున్నాయి. మరి ఈ పోస్టులు వేయడానికి నోటిఫికేషన్ ముందు వాళ్ళకి ఎగ్జామ్ పెట్టి, పాత వాళ్ళకి ఎగ్జామ్ పెట్టి వాళ్ళని తీసుకున్న తర్వాత అప్పుడు ఎన్ని మిగిలినవి చూసుకొని దాన్ని బట్టి పోస్టులు గ్రామాల వారీగా, మండలాల వారీగా, జిల్లాల వారీగా ఎన్నెన్ని పోస్టులు మిగిలినవి చూసుకొని అక్కడ నుంచి కలెక్టరేట్ నుంచి వాళ్ళు రిపోర్ట్ తెప్పించుకున్న తర్వాత అప్పుడు వాళ్ళకి కొత్త పోస్టులకి మళ్ళీ గవర్నమెంట్ వాళ్ళకి మంజూరు అని అనుమతిస్తే, tgpsc కి నువ్వు చేపట్టు బాబు అని చెప్పి అనుమతిస్తే అప్పుడు tgpsc తీసుకునే అవకాశాలు ఉన్నాయి. మరి క్వాలిఫికేషన్ ఏముంటుంది అన్నది ఇప్పుడు అందరికీ కూడా డౌట్ అన్నమాట. అయితే ఇప్పుడున్నటువంటి పాత విఆర్ఓలు విఆర్ఓలలో ఇంటర్ లేదా డిగ్రీ ఉన్న వాళ్ళని తీసుకున్నారు కాబట్టి మనకి కూడా మన డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసే వాళ్ళ దగ్గర నుంచి కూడా GPO పోస్టులకి ఇంటరు లేదా డిగ్రీ ఉండే అవకాశాలు, ఇంటర్ ప్లస్ డిగ్రీ అలా రెండు ఉండే అవకాశాలు అయితే నాకు అనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇంటర్ ద్వారా చిన్న గ్రామాలకు, డిగ్రీ ద్వారా పెద్ద గ్రామాలకు నియామకం చేస్తారని చెప్పేసి, అంటే గ్రేడ్ 1 గ్రేడ్ 2 అన్నట్లు ఏమన్నా డివైడ్ చేసి పెట్టే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తాయి. వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినప్పుడు మనకు డిగ్రీ అని ఇచ్చే ఛాన్స్ ఉండదు కాబట్టి కంపల్సరీగా మనకు కూడా అలాంటి ఛాన్సే ఉంటుందని చెప్పి నేనైతే అనుకుంటున్నా. ఇక అంటే అసలు మాట్లాడాలంటే గతంలో ఇచ్చినటువంటి భర్తీ చేసినటువంటి పోస్టులకైతే ఇంటర్ క్వాలిఫికేషన్ మాత్రమే ఉంది కాబట్టి ఈసారి కూడా అలాంటి పొజిషన్ ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇక ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అని చెప్పేసి గతంలో అడుగుతున్నారు, చాలామంది అడుగుతున్నారు కాబట్టి దానికి ఆల్రెడీ మనము వీడియోలు ఇచ్చాము. ఆ వీడియో లింక్స్ అనేది డిస్క్రిప్షన్లోనే ఒకసారి చూడండి. మనకి జనరల్గా జనరల్ నాలెడ్జ్ అను సెక్రటరీ ఎబిలిటీస్ కింద 150 మార్కులు, 150 ప్రశ్నలకి, అందులో జీకే 75 మార్కులు, సెక్రటరీ ఎబిలిటీస్కి 75 మార్కులు చొప్పున అట్లా 150 ప్రశ్నలు 150 మార్కులకి ఎగ్జామ్ అనేది గతంలో కండక్ట్ చేశారు. ఏ ఏ టాపిక్స్ ఉంటాయన్నది నేను గత వీడియోలో కూడా వివరించాను. ఆ వీడియో లింక్స్ ఈ డిస్క్రిప్షన్లో పెడతా చూడండి. ఇప్పుడు ఈ కొత్త దానికోసం అయితే నోటిఫికేషన్ పడటానికి అయితే ఇంకా కొంచెం టైం అయితే ఉన్నది, ఒక 2 నెలలు పైన అయితే పడే అవకాశాలు అయితే పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి.
మనకి 5000 పోస్టుల దాకా కూడా భర్తీ చేసే ఛాన్సెస్ అనేది మనకి కనిపిస్తున్నాయి. అయితే మనము telangana exams plus app అనేది మనం టెస్ట్ సిరీస్ అనేది కండక్ట్ చేస్తున్నాము. దీని మీద VRO JRO 2025 test series అని చెప్పేసి మీరు ఈ కోర్సులో ఇంకెవరైనా జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే చాలామంది అప్పట్లోనే జాయిన్ అయ్యారు. ఇది 250 రూపీస్ పర్ 6 months కోసం అని చెప్పేసి మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే దానికి సంబంధించినటువంటి లింక్ని నేను కింద వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఒకసారి మీరు ఆ లింక్ చూసుకొని దాంట్లో జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. post మాత్రం మనకి గ్యారంటీగా 5000 పోస్టుల దాకా భర్తీ చేసే ఛాన్స్ అనేది ఉంది కాబట్టి మీ ప్రిపరేషన్ అనేది సాగించండి. మీరు ఆల్రెడీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా గ్రూప్ 1 గ్రూప్ 2లో కూడా ఈసారి ఎక్కువ పోస్టులు పడుతున్నాయి కాబట్టి గ్రూప్ 3 పోస్టులు కూడా పడే అవకాశం ఉంది కాబట్టి వాటి కోసం కూడా మీ ప్రిపరేషన్ అనేది సాగించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పుస్తకాలు పక్కన పడేసి ఉండొద్దు. ఈ పోస్టులు భర్తీ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీ ప్రిపరేషన్ మాత్రం కంటిన్యూ చేస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. అలాగే మనకి మీ ఫ్రెండ్స్కి వాళ్ళకందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మన తెలంగాణ ఎగ్జామ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.